నిన్న ఒక అయ్యగారు నాకన్నా ముందు కాసేపు మాట్లాడినప్పుడు సరుకు గురించి చెప్పాడు. మన దగ్గర సరుకు ఉండాలి అమ్మాలంటే అని. కొంతమంది సేవకులు మాట్లాడిన తర్వాత ఈయన దగ్గర పెద్ద సరుకేమి సరుకు లేదు అయ్యగారు అంటున్నారంట. అక్కడ ఆయన చెప్పాడు, మన దగ్గర సంపూర్ణమైన సరుకు ఉండాలి, ప్రభువే మన సరుకు. ఆమేన్. ఈ జీవ జలనిధి, జీవాహారము, జీవా జలనిధి, పచ్చిక బయళ్లలో పరుండాజేయును. రండి రారండి రక్షకుని చేరండి, రండి రారండి రక్షకుని చేరండి. హృదయమనే తలుపునొద్ద
నా ప్రభువు తట్టుచుండే, హృదయమనే తలుపునొద్ద నా ప్రభువు తట్టుచుండే.
ప్రయాసముతో
భారముతో,
ప్రయాసముతో
భారముతో కృంగిన వారలారా, నేడే విశ్రాంతినిచ్చునని
ప్రభువు పిలచుచుండే,
నేడే విశ్రాంతినిత్తునని ప్రియుడు పిలచుచుండే. రండి రండి రక్షకుని చేరండి.
హల్లెలూయా. ఇది అయిపోయేది అయిపోయే సరుకు కాదు. దేవునికి స్తోత్రం. కొంచెం రెడీగా మీరు, హల్లెలూయా. బాబీ అన్నుంటే రెడీగా ఎత్తుకుంటాడని మాకు ఒక ధైర్యం. ఆమేన్. అన్నలందరికీ వందనాలు. Praise Lord. ఆమేన్. కొంచెం మీరు కూడా వాక్యం వినండి. నాకు వచ్చిన బాధ ఏంటంటే, మిమ్మల్ని చూడటంలోనే మీరు సెల్ ఫోన్ నొక్కుతా కూర్చున్నారనుకోండి, ఒకసారికి పర్లేదు, మళ్ళీ రెండోసారి అట్లాగే కంట్లో పడ్డారనుకో, కొంచెం కొంచెం బాధ కలుగుతుంది అనమాట. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఆమేన్. ఎక్కడున్నాం? ప్రభు సమృద్ధిగా ఇవ్వగలిగిన సమర్థుడు. నీ అంగడిలో సరుకేమి అయిపోదు. ఎన్నిసార్లన్నా ప్రసంగం చేయి, దేవుడు కృపను చూపుతాడు. ఆమేన్. యేసయ్య అంట ఆ ఒలీవల కొండ దగ్గరనున్న బెత్పగేకు వచ్చినప్పుడు ఇద్దరిని చూచాడు. చూసేసరికి వాళ్ళు ఏమైనా ఎకసెకాలు ఆడుకుంటున్నారనుకో, ఏం చేస్తాడు అయ్యగారు? ఊరుకుంటాడా? చూసినప్పుడు వాళ్ళు అయ్యా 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 నీ కొరకేనయ్యా అని రెడీగా ఉన్నారనుకో, వాళ్ళకి పని అప్పు చెప్తాడు. ప్రభువు నిన్ను చూసే సమయానికి you must be a receiver, పొందుకునే బిడ్డగా ఉండాలి. ఇదివరకు నాన్నగారు ఎవరో చెప్పారే ఒక కథ, మీరు వినే ఉంటారు, అయినా చెప్పినయే చెప్పడం అంటే నాకు మహా ఇష్టం. ఏటది? దేవదూత అనుకున్నాడంటే వీడు మరీ పిచ్చోళ్ళలాగా ఉన్నాడు, ఏదన్నా కాస్త మేలు చేద్దాం అని ఇంత శుద్ధ తెచ్చాడంట. ఏంటది? బంగారం. వింటున్నావా పిల్లలు, మన పిల్లలు ఎంత శుద్ధ తెచ్చి రెడీగా పెట్టేసరికి వీడిక పొద్దుటే బయలుదేరాడంట. దేనికి? అడవికి పొలాలు కొట్టు రావడానికి. గొడ్డలేసుకుని పోతా పోతా ఉండగా మధ్యలోకి వెళ్ళిన తర్వాత పెద్ద సొర చెట్టు తగిలిందంట. నిన్న మనవాళ్ళు యాపరెబ్బలు తెప్పటానికి వెళ్ళి పిల్లలు ఒకడు చెట్టు ఎక్కాడు. నేను ఎందుకో పొద్దునప్పుడు వెళ్ళా, ఈడు సూర్యగాడికి ఆడికి ఇంకొకటి మళ్ళీ పని మనిషి, మజ్జిగ తాగేవాడికంట మజ్జిగ కల్లా మీసం ఎత్తేవాడు ఇంకొకడంట. వీడికి చెప్తే వీడు ఇంకొకటి చెప్పాడు. వాడు వెళ్ళి ఆపాకు తెద్దామని రెమ్మలు కొద్దామని చూసేవారు, ఆడికి పైన సొరకాయ తగిలింది. ఆ సొరకాయ కోసం వీళ్ళిద్దరు ఎక్కిట్టుకూడదు. ఓరి నాయన, మీ సొరకాయకి దండం, మీకు దండం, సొరకాయలు తెచ్చే బుర్రకాయలు మనకు చాలా ఉన్నాయిరా నాయన, నువ్వు దిగరా బాబు అని దాన్ని దించి ఈ ఈ ఈ ఈ సొర చెట్టు ఒకటి తగిలిందంట అక్కడ. ఏది? అడవిలోకి పోతా ఉన్నప్పుడు అబ్బా సొరకాయ కూడా లేత లేతగా ఒకటి తగిలిందంట. వీడు ఏం చేశాడు? దాని మీద కన్నుబడిందేమో అడవిలో కదా, సొరకాయ కోశాడు, భుజాన వేసుకున్నాడు, పోయాడు. అడవికి పోయాడు, కట్టెలు కొట్టుకున్నాడు, నెత్తి మీద పెట్టుకున్నాడు కట్టెలు. ఇంటింటికి రాలా, ఇంటికని బయలుదేరాడు. మధ్యలోకి వచ్చిన తర్వాత వాడికి ఏదో పుట్టిందంట మనసులో. ఏమని? ఆ ఇంటికాడ సొరకాయ ఇంటికి ఏమి ఎత్తుకెళ్తాంలే, కోమటి ఇంటి దగ్గర అమ్మేస్తే పోతా. ఈ దేవదూత శుద్ధ తెచ్చి సొరకాయలు పెట్టాడు, బంగారపు శుద్ధ. వీడి ఇంటికి పట్టుకెళ్తే కొయ్యగానే ఏం దొరికేది? ఇది కథ అని ముందే చెప్పాను నేను, ఇది బైబిల్లో కథ కాదు. This is only a story to make you understand. మీకు ఒక విషయాన్ని అర్థం చేసుకొనడానికి మీకు అర్థమయ్యే రీతిలో చెప్తున్న ఒక చిన్న కథ. కోమటి ఇంటి దగ్గర అమ్మేశాడంట. అరే రే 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 పిచ్చోడా అనుకున్నాడంటే దేవదూత.
సరే దాన్ని తీసి మళ్ళా వీడికి ఎట్లాగైనా ఇవ్వాలని రేపటికి రెడీగా ఉన్నాడంట. మనోడు రేపు పనికి ఆహార పథకానికి పోయాడు, మరి దేనికి పోయాడు? తవ్వుకుపోయాడంట. పొలుగు పార పట్టుకొని తవ్వుకుపోయి, ఇక భార్య కూడా వచ్చి ఉంటుందేమో అనుకుంటున్నాను, ఇద్దరు పోయారంట. సరే తవ్వుతున్నాడు కదా అని చెప్పేసి దేవదూత అక్కడ పెట్టాడంట. ఎందులో? మట్టిలో. మీలో కొంతమంది అనుకుంటున్నారు మట్టిలో పెట్టడం ఎందుకు సార్, డైరెక్ట్గా చేతిలో పెట్టేదానికి. అది ఆడికన్నా బెటర్ అన్నమాట. నువ్వు ఇంకా వాడే దురదృష్టవంతుడంటే, బద్దకస్తుడంటే, లూజర్ అంటే నువ్వు వాడి తాతవని లెక్క ఒకవేళ చేతిలో పెట్టమన్నావంటే. To make you understand this, అర్థం చేసుకునడానికి. సరే అక్కడ పెడితే వాడు అక్కడ దాకా బాగానే దువ్వాడంట. అమ్మాయి ఏమాత్రం లోతు దవ్వుతున్నావు చూడు, అర్ధగజం లోతు తవ్వాలి కదా మనం అన్నాడంట. బాగానే దవ్వుతున్నాం కండి అందంట. చూడు కొలతై, సరే వచ్చిన వాళ్ళకి మేస్త్రి గారికి అర్థం అవ్వాలంటే కాస్త కొలదెమ్మ వదిలేయి అని అక్కడ కరెక్ట్గా కొలదెమ్మ తెలుసుగా, కొలదెమ్మలు వదిలేస్తారు తొవిలో. దిమ్మను వదిలేసి ఎవరన్నా వచ్చారనుకో అర్ధగజం కనపడేటట్లుగా కొలదెమ్మ వదిలేసి ఇంకా ముందుకు పోతారు. కరెక్ట్గా అక్కడే కొలదెమ్మ వదిలిపెట్టి పోయాడండి. ఎక్కడుందో శుద్ధ కృపను నువ్వు పోగొట్టుకోకుండా ఉండాలంటే ప్రభువు నీ వైపు చూసేసరికి నీవు సిద్ధంగా ఉండాలి. అవును ప్రభువా, నేనే రెడీగా, నాతో మాట్లాడు, నన్ను పంపించు, నేను చేస్తా. ప్రేరేపించబడిన వాళ్ళిద్దరు ప్రార్థన చేయమంటే చేయలేదండి పాస్టర్ గారు, పాస్టర్ గారు. పెట్రోల్ అంటుకున్నట్టుగా అంటుకోవాలని నా కోరిక. సహవాసం అంటే పెట్రోల్ ఎలా అంటుకుంటుంది చెప్పట్లేదు, డీజిల్ ఎలా అంటుకుంటుంది దీనికన్నా కొంచెం తక్కువ, కిరోసిన్ ఎలా అంటుకుంటుంది దానికన్నా ఇంకా కొంచెం తక్కువ, తారు ఎలా అనుకుంటుంది దానికన్నా ఇంకా కొంచెం తక్కువ. వెంటనే బగ్గుమని అంటుకోవాలంటే ఏంటి చెప్పండి? పెట్రోల్. పెట్రోల్ స్పీడ్లో ఉండాలి. మీరు ప్రార్థన అనడంలో ఎత్తుకోవాలి. మైక్ దగ్గర కూర్చునేవాళ్ళు, మైకు ఆ పిల్లడికి కూడా పెట్టయ్యా అనేదాకా మీరు రాకూడదు. మీరు రెడీ ఇక్కడ చూడాలి. మీరు మీటింగ్కి రావడం అంటే పాట ఏమైనా వస్తుందేమోనని మీరు ఇక్కడ చూడాలి. అప్పుడు దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు, మమ్మల్ని దీవిస్తాడు. నిన్ను నన్ను దీవించాలంటే ఇక్కడ ఉండాలి. మనం వచ్చినప్పటి నుండి ఇక్కడే ఉండాలి, ప్రభువుతో ఏకమై. అక్కడంటే శిష్యులను ఇద్దరిని చూచి అబ్బా, ఎంత గొప్ప భాగ్యం అండి. ప్రభు ఎంతోమంది ఉండుంటారా ఉండుండరా? చెప్పండి అమ్మా, కొంచెం చెప్పండి. ఎంతమంది ఉండుంటారు? బోల్డు మంది ఉంటారు. కానీ వారిలో ఎంతమందిని చూశాడు? కృప అంటారా కాదంటారా? ఎంతోమంది ఉండగా ప్రభు నీ కుటుంబంలో నుండి నిన్ను ఇక్కడికి తెచ్చాడు. ఎంతోమంది ఉండగా ఈ కూటానికి కానుకిచ్చే కృప దేవుడు నీకు ఇచ్చాడు. చాలామంది డబ్బులు తెచ్చి ఇవ్వకుండా పోయేవాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళకి ఏమి లేదు, కృప లేదు. They lost. ఎంతోమంది ఉండగా దేవుడు నీకు అవకాశం ఇచ్చాడు. అప్పటి ముఖ్యమంత్రి గారు అన్నారు కదా, 5 కోట్ల మందిలో ఒక్కడికి దొరికే అవకాశాన్ని దేవుడు నాకు ఇచ్చాడు. గొప్ప మాట. 5 కోట్ల మందిలో ఒక్కనికి దొరికే అవకాశం అంటే మామూలు సంగత? ఎంతో మందిలో దేవుడు నీ కుటుంబాన్ని ఎన్నుకున్నాడు. ఎంతో మందిలో నీ స్థలంలో మందిరం కట్టబడింది. ఎంతో మంది ఉండగా పాట పాడే కృప నీకో నీ కుమార్తెకో నీ కుమారునికో ఇచ్చాడు. ఎంతో మంది ఉండగా ఈ లైట్లు కట్టే అవకాశం అర్జున్ రావు గారికి దొరికింది. ఎంతో మంది ఉండగా ప్రభు నీ కుర్చీ ఇచ్చాడు. గొప్ప సంగతి కృప. ఆయన దృష్టి నీ మీద పడ్డమంటే కృప. ఇద్దరు ఈ రాత్రి కూడా ప్రభువు వెదుకుతున్నాడు, ఎవరిని ఆశీర్వదిద్దామా, ఎవరిని దీవిద్దామా, ఎవరిని వాడుకుందామా, ఎవరిని ప్రత్యేకపరుద్దామా, ఎవరిని అభిషేకిద్దామా అని. దేవుని సంచారం ఎక్కడుంది? దేవదూతలు ఇక్కడ సంచరించుచున్నారు. దేవుని ప్రభావం ఎక్కడున్నది? దేవుని సామర్థ్యం ఇక్కడ రెడీగా ఉన్నది. ప్రభువు నిన్ను దీవించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఎస్ లార్డ్ అని చెప్పడానికి నీవు రెడీగా ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఎవరక్కడా అంటున్నా, అవును ప్రభువా నేనే అనాలి.